ఒక వ్యక్తి ఏ దమస్కు మార్గంలో దేవుని చేత పట్టబడ్డాడో అదే దమస్కు మార్గంలోనే క్రీస్తు సువార్తను ప్రారంభించినటువంటి వ్యక్తి ఏ పరిచర్యను ప్రారంభించి మరియు ముగింపులో ఆయన పలికాడు, మంచి పోరాటం నేను పోరాడాను, నా పరుగు తుదముట్టించాను. ఆయన ప్రారంభము నుంచి కూడా ఆయన తుదముట్టించేంత వరకు ఆయన జీవితంలో బ్రతికిన ప్రతి క్షణం ఎవరి కోసం బ్రతికాడు అనంటే క్రీస్తు కొరకే బ్రతికాడు. అంతేకాదు, క్రీస్తుని సంపాదించుకోవడం సమస్తమును నష్టముగా ఎంచుకున్నాడు, లేదా సమస్తమును పెంటతో సమానముగా ఎంచుకున్నటువంటి ఏకైక భక్తుడు అపోస్తులుడైన పౌలు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క పది నిమిషాలు మీరు దేవుని యొక్క వాక్యాన్ని వింటే ముగింపు ప్రార్థన చేసేసుకుందాం. ఈరోజు నేను ఎందుకు ఈ మాటను మీకు తెలియపరచాలి, అందరికీ తెలిసిన మాటే అయినా సరే ఈ రోజున నేటి క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయో మనందరికీ తెలుసు. క్రీస్తు ప్రభువు పేరు ఎత్తితే, క్రీస్తు ప్రభువు సువార్త ప్రకటించాలనంటే, క్రీస్తు సభలు పెట్టుకోవాలి అనంటే ఎన్నో వ్యతిరేకతలు, ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, ఎన్నో రకాలైనటువంటి మరి ఒత్తిడులు ఎదుర్కోవాల్సినటువంటి సమాజంలో ఈ రోజున క్రైస్తవులంగా మనం బ్రతుకుతూ ఉన్నాం. దేవుని కృపను బట్టి మన గ్రామాలలో, మన సంఘాలలో, మన వీధులలో జరుగుతున్నటువంటి సువార్త సభలకు ఎవరు ఏ ఆటంకము కలిగించడం లేదు. వారికి మరి దేవుడు కృప తోడై ఉండాలని మనం కోరుకుందాం. అయితే ఈరోజు క్రైస్తవులంగా మనం బ్రతుకుతూ ఉన్నాం. ఎన్నో సంవత్సరాల క్రైస్తవులంగా మన తాతల దగ్గర నుంచి, ముత్తాతల దగ్గర నుంచి, మన తల్లిదండ్రుల దగ్గర నుంచి, మన చిన్ననాటి నుంచి, మనం రక్షించబడిన నాటి నుండి క్రైస్తవులమని, క్రైస్తవుడమని, క్రైస్తవురాలువని మనం చెప్పుకుంటున్నాం సమాజంలో. కానీ క్రీస్తు కోసం బ్రతికే ఒక్కరోజు అనేది ఈ రోజున మన జీవిత అనుభవాల్లో ఉందా అంటే సగర్వంగా లేదు అని మనం చెప్పుకోవాలి. దాని విషయంలో దేవునికి మనం క్షమాపణ అడుక్కోవాలి. దానికి సంబంధించినటువంటి కారణాలు ఏవైనా అయి ఉండొచ్చు. అది ఈ రోజున ఒక విశ్వాసిగా నీకు నాకు దేవుని వాక్యం తెరిచే సమయం లేకపోవచ్చు, దేవుని కోసం కేటాయించే సమయం లేకపోవచ్చు, లేదా మనం వెళ్తున్నటువంటి సంఘాలలో మనకు బోధించుచున్నటువంటి దేవుని యొక్క వాక్యం మనకు అవసరమైన మేరకు మనం పొందుకోలేకపోవచ్చు, క్రీస్తు కొరకు ఎలా బ్రతకాలో నేర్పించేటటువంటి మాటలు మనకు చెప్పేవాళ్ళు లేకపోవచ్చు, క్రీస్తు కోసం నేను బ్రతకాలని కొందరు కొందరి భక్తుల యొక్క జీవితాలను మనం తెలుసుకొని ఇన్స్పైర్ అవ్వలేని పరిస్థితి కావచ్చు. ఏది ఏమైనా సరే ఈ రోజున దేవుని రాకడ ఎప్పుడు అనేది మాత్రం మనం చెప్పలేము. ఎందుకంటే యుద్ధాలు జరుగుటకు మరి మన దేశం యుద్ధం కూడా చేసేదానికి సిద్ధపడుతున్నటువంటి పరిస్థితి వస్తుంది. తర్వాత సంగతి. ఆల్రెడీ జరుగుతున్నటువంటి యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి, భూకంపాలు జరుగుతూనే ఉన్నాయి, అక్కడక్కడ జరుగుతూనే ఉన్నాయి, ఎన్నో హత్యలు, మానభంగాలు. దేవుడు పరిశుద్ధ గ్రంథంలో దేవుని రాకడకు సూచనలుగా ఉన్నవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరుగుతూనే ఉన్నాయి. బట్ దేవుని రాకడ ఎప్పుడు అనేది మాత్రం మనం చెప్పలేము. మరి ఆ లోపల క్రీస్తు కోసం పౌలు వలె ఒక్క రోజైనా నీవు నేను బ్రతకకపోతే, ఒక్క గంటైనా మనం కనీసం బ్రతకకపోతే రేపు పరలోక రాజ్యంలో నేను చేరతానన్నటువంటి ఆశ పెట్టుకోవద్దని దయచేసి మీకు నేను తెలియపరుస్తూ నాకు నేను బోధించుకుంటూ ఉన్నాను. ఈ రోజు మనకున్నటువంటి సమస్యలు ఎన్నైనా ఉండొచ్చు, శోధనలు ఎన్నైనా ఉండొచ్చు, నావే గొప్ప సమస్యలు, నావే పెద్ద సమస్యలు అని నువ్వు నేను అనుకోవచ్చు. మనకంటే ఎక్కువ సమస్యలు అనుభవించినటువంటి వాడు పరిశుద్ధుడైనటువంటి పౌలు. ఆయన తన జీవితంలో దెబ్బలు తిన్నాడు, కొట్టించుకున్నాడు, జైల్లో వేయించబడ్డాడు. ఇంకొకసారి క్రీస్తు పేరు నీ నోట్లోంచి రాకూడదని చెప్పేసి విడుదల చేసి పంపించారు. ఆ రోజు నుంచి ఆయన దినదినము ప్రతి ఇల్లు ఇల్లు తిరిగి సేవ చేయడం ప్రారంభించాడు. ఇదంతా దేనికి నిదర్శనం కనిపిస్తూ ఉన్నదంటే, నేను బ్రతికితే ఆ రోజు దేవుని పని చేయాలి, నేను బ్రతికితే ఆ దినం దేవుని కోసమే నేను బ్రతకాలి, అలాంటి బ్రతుకు నాకు లేనప్పుడు చచ్చిపోవడమే నాకు మేలు అని ఆయన పలుకుతున్నటువంటి మాట, ఆ ధైర్యం అనేది ఈ రోజున ఒక్క విశ్వాసులైన ఈ రోజున మన సంఘాల్లో కనిపిస్తుందా అనంటే నాకు తెలియదు. మరి దానికి కారణం సంఘ విశ్వాసులుగా ఉన్నటువంటి మనలో లోపమా, మనకి బోధించున్నటువంటి, మరి ఇక్కడ దైవ సేవకులు ఉంటే నన్ను క్షమించాలి, దైవ సేవకులు బలమైన ఆహారం పెట్టక పెట్టకపోవడం వాళ్ళ లోపమా? సంఘస్థులుగా మన సహకారం సంఘ కాపరికి ఉంటే బలమైన ఆహారం మనకి ఎందుకు పెట్టడు? రేపు వచ్చే సమస్యలు, శోధనలు, క్రైస్తవుల మీద రాబోయే దాడులు, ఇవన్నీ నేను ఎదుర్కొని క్రీస్తు కోసం బ్రతకాలి, ఇలాంటి వాక్యాలు మాకు బోధించండి అని మనం సంఘాల్లో మన సంఘ కాపరులు మనం ఎందుకు అడగము? ఒకరోజు జట్టయ్య జక్కయ్య చెట్టు ఎక్కాడు, ఇంకొక రోజు యెహోవా నా మంచి కాపరి, ఇంకొక రోజు చూస్తే జట్టయ్య జక్కయ్య చెట్టు దిగాడు. ఇలాంటి వాక్యాలే బోధించినట్టు సంఘ కాపరులు మరి బలమైన ఆహారం విశ్వాసులకు పెట్టలేక, ఏదైనా చిన్న సమస్య వస్తే, శోధన వస్తే క్రీస్తు కోసం బ్రతకలేక మరి సమాజంలో కలిసిపోతూ మళ్ళా అన్య విగ్రహాలను పూజించున్నటువంటి విశ్వాసులు లేకపోలేదా? సాక్షాత్తు ఈ గ్రామంలోనే ఇక్కడ నిలబడి ఈ రోజున ధైర్యంగా చెప్పగలుగుతున్నాను, ఇక్కడ మేము పరిచర్య చేసేటప్పుడు ఎంతో మంది అన్యులు మరి మందిరానికి వచ్చి వెనక్కి వెళ్ళిపోయిన వారు ఈ గ్రామంలోనే ఉన్నారు. రేపు ఒకరోజు వాళ్ళు నన్ను మార్నింగ్ ఉదయం క్వశ్చన్ చేసినా కూడా మరి నేను తలదించుకుంటాను. ఎందుకు ఈ పరిస్థితులు వస్తూ ఉన్నాయి? ఒకటి, లోపం మీలో అయినా ఉండాలి. రెండు, లోపం మీకు బలమైన ఆహారం పెట్టక పెట్టని సంఘ కాపరులోనైనా ఉండాలి. మనకిప్పుడు కావలసినటువంటి అవసరమైనటువంటి బోధనలు మనకు బోధించని సంఘ కాపరులను మనం నిలదీసి అడుగుదాం, మాకు వద్దు ఈ వాక్యాలు, ఈ చచ్చుబడిపోయిన వాక్యాలు మాకు వద్దు, మాకు బలమైన ఆహారం పెట్టండి. రేపు ఒక రోజు దేవుని రాకడ వస్తే, క్రైస్తవులను హింసిస్తే ఈ దాడులను మేము ప్రతిఘటించే తిరగబడే శక్తి కావాలి. అలాంటి భక్తుల యొక్క జీవితాలను గూర్చి మాకు చెప్పండి. కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు పౌలు ఎలా నిలబడ్డాడు, వార్నింగ్ ఇచ్చి పంపించినా కూడా ఎలాగ ఇంటింటికి తిరిగి దేవుని సేవను చేశాడు. ఇలాంటి కసి, ఇలాంటి రోషం, ఇలాంటి పట్టుదల మాకు కావాలి, ఇలాంటి ఆహారం మాకు పెట్టండి అని మన సంఘ కాపరులు మనం అడుగుదాం. లేకపోతే ఇలాంటి సభలు ఎన్ని జరుపుకున్నా ఫార్మాలిటీగా జరగాల్సిందే. వాడుకకి, వేడుకకి, అలంకరణకి, నలుగురు చూసేదానికి, గ్రామస్తుల మెప్పు పొందేదానికి జరగాల్సిందే తప్ప చచ్చుబడిపోయినటువంటి క్రైస్తవ జీవితాలు, చల్లారిపోయినటువంటి క్రైస్తవ జీవితాలు వెలిగించబడేది ఎప్పుడు? రేపు దేవుని రాకడ వస్తే నీవు నేను ఎత్తబడకపోతే పరిస్థితి ఏమిటి? సమాజం చుట్టూ లేకపోతే కుటుంబస్తులతో అల్లుకున్నటువంటి ఈ బంధం మనలను దేవుని ప్రేమ నుంచి ఎడబాపుతూ ఉన్నది కదా.
కాబట్టి ఏది ఏమైనప్పటికీ దేవుని కోసం బ్రతకాలి అన్నటువంటి ఈ తీర్మానం ఏ రోజు మనం తీసుకోవాలి. అందరికీ ఉంటుంది, వాక్యం విన్నప్పుడు చదివినప్పుడు పౌలు వలె నేను కూడా బ్రతికితే క్రీస్తు కోసం బ్రతకాలి, లేకపోతే చావడమే మేలని అనుకుంటాం. కానీ ఎప్పుడైతే కుటుంబంలో అడుగు పెడతామో, ఎప్పుడైతే సమాజంలో నలుగురితో కలుస్తామో, మన మనస్తత్వం, మన భావజాలం సమస్తము కూడా మారిపోతున్నటువంటి పరిస్థితి ఈ రోజున మనందరికీ అదొక సాక్ష్యం. కాబట్టి ఇక్కడ పౌలు భక్తుడు అంటూ ఉన్నాడు, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా సమస్తము కూడా నేను నష్టపరుచుకున్నాను. దానికోసం, దేనికోసం అనంటే క్రీస్తును సంపాదించుకోవడం. కాబట్టి బ్రతికితే క్రీస్తు కోసం బ్రతుకుతాను, క్రీస్తు కోసం బ్రతకలేని ఒక్క క్షణం కూడా నాకు వద్దు, ఆ క్షణమే నేను చచ్చిపోతాను అనుకున్నాడు. ఆయన సంపూర్ణంగా సగర్వంగా చెప్పుకున్నాడు, మంచి పోరాటం పోరాడాను, నా పరుగు తొద ముట్టించుకున్నాను అని ఆయన అనుభవ పూర్వకముగా మనకి చూపించి మరి ఆయన చనిపోయినటువంటి వ్యక్తి. కానీ ఈ రోజున ఆ వాక్యం ఎక్కడికి మనకు సరిపోతుందంటే మన సమాధుల మీద రాసే బోర్డుల మీద మాత్రమే ఆ మాట మిగిలిపోతుంది. కానీ మన జీవిత అనుభవాలు మనం పోయిన తర్వాత నలుగురు మాట్లాడుకునే దానికి నాలుగు మంచి మాటలు, నాలుగు విశ్వాసమైన జీవితం మాటలు మన గురించి ఏమైనా ఉన్నాయా అంటే అది ఒక క్వశ్చన్ మార్కే, అది ఒక ప్రశ్నార్థకమే. పరిశుద్ధ గ్రంథంలో దానియేలు గ్రంథంలో మూడో అధ్యాయంలో మనం చూస్తాము, దానియేలు గారిని చూస్తాం. ఎన్ని శాసనాలు వచ్చినా, ఎన్ని కఠినమైన చట్టాలు చేసినా దేవుణ్ణి స్తుతించడం మానలేదు. ముమ్మారు దేవునికి ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. కఠినమైన చట్టం చేశారు, రాజముద్ర వేశారు, చాటింపు వేయించారు. ఏం చేసినా సరే దేవునిని స్తుతించడం, దేవుని ప్రార్థించడం మానలేదు. ఆయనకి తెలుసు, నేను ఈ ప్రతిమకు నమస్కరించకపోతే ఈ ప్రతిమకు నమస్కరించకపోతే నన్ను తీసుకెళ్లి సింహాల బోన్లో పడవేస్తారు. సింహాల బోన్లో పడవేస్తే ఏమవుతాను? నేను చచ్చిపోతాను. ఆయనకి తెలుసు, చచ్చిపోయినా పర్వాలేదు, నేను ముమ్మారు నా దేవునికి ప్రార్థన చేయాల్సిందే. తన గదిని యథావిధిగా ఎక్కి తన మేడగదిని కిటికీ తలుపులు యెరూషలేము దేవాలయం వైపు తెరిచి రోజుకు ముమ్మారు ప్రార్థన చేసేటటువంటి అనుభవం, అంత ధైర్యం, అంత తెగింపు ఎట్లా వచ్చింటది దానియేలుకి అనంటే, బ్రతికితే క్రీస్తు కోసం బ్రతకాలనుకున్నాడు, లేకపోతే సింహాల బోన్లో పడి చచ్చిపోయినా పర్వాలేదు అనుకున్నాడు. హల్లెలూయా. మనం తీసుకోగలమా? ఈరోజు నేను ఇక్కడ నిలబడి ఎంత మరి గొంతు చించుకొని అరుచుకునే నేనైనా, వినే మీరైనా రగిలిపోతున్నటువంటి మనము రేపు ఒకరోజు ఇలాంటి చట్టమే మన గ్రామ పెద్దలో లేకపోతే మనకున్నటువంటి అధికారులు మనకున్నటువంటి చట్టమో శాసనమో చేయిస్తే నీవు నేను ముమ్మారు దేవుణ్ణి ప్రార్థన చేయగలమా? ఇది ఈ రోజున మనకున్నటువంటి ప్రశ్న. లేదు, నేను ఖచ్చితంగా నిలబడతాను, దానియేలు వలె నేను కూడా సింహాల బోన్లో పడి చచ్చిపోయేదానికని సిద్ధం, కానీ మందిరానికి వెళ్లకుండా నేను ఆగ ఆగిపోను అనే నిర్ణయం మనలో ఉందా? కాబట్టి ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, రాబోయేటటువంటి రోజులు బహు భయంకరమైనటువంటి రోజులు చూస్తున్నాం కదా. ప్రవీణ్ పగడాల గారి యొక్క విషయంలో క్రైస్తవుల యొక్క గోడును పట్టించుకునే నాదుడు ఒక్కడ లేకుండా పోయాడు అని అంటే ఆయన సాక్ష్యాన్ని కూడా తారుమారు చేసినటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. అది మన టాపిక్ కదా, అవసరం లేదు కూడా, దాన్ని పక్కన పెడదాం. అయితే ఈ రోజు క్రైస్తవులముగా మనకు కూడా రేపు ఒకరోజు ఇలాంటి సమస్యలు రావచ్చు. అయితే ఈ సమస్యలను ఎలా తట్టుకుని నిలబడాలనేది దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. అలాంటి వాక్యాలు ధ్యానం చేయండి, అలాంటి వాక్యాలు, అలాంటి బోధనలు వినండి. అలాంటి వాక్యాలతో నీవు నేను ఇన్స్పైర్ చెంది ఒక్క రోజు బతికిన, ఒక్క క్షణం బ్రతికిన, ఒక్క సంవత్సరం బ్రతికిన, పది సంవత్సరాలు బ్రతికిన దేవుడు నిలిపే చివరి క్షణం వరకు ప్రతి దినము ప్రతి క్షణము బ్రతికితే దేవుని కోసం బ్రతకాలి, లేకపోతే చచ్చిపోవడమే మేలు అనేటటువంటి తీర్మానం ఈ రోజున మనం తీసుకోవాలి. ఏమవుతుంది? భార్య, బిడ్డలు, లేకపోతే భర్త, తల్లిదండ్రులు మనకి ఇవి శాశ్వతమైనటువంటి బంధాలా? కాదు కదా. ఏదో ఒక రోజు నిన్ను నన్ను మన కుటుంబస్తులు మన బిడ్డలు విడిచి వెళ్ళవలసిన వాళ్లే. మనమైనా ముందు చనిపోవాల్సిందే, వాళ్ళైనా ముందు చనిపోవాల్సిందే. కానీ చనిపోయేంత లోపల ఏ రోజైనా, ఏ ఒక్క రోజైనా క్రీస్తు కోసం మనం బ్రతికామా అనేదే మనం ముఖ్యంగా మనం చూసుకోవాల్సినటువంటి ప్రశ్న. షద్రక్ మేషక్ అబేద్నెగోలు ఉన్నారు. ముప్పై దినాలు ఎవరి దగ్గర ఏ మనవి చేసుకోకూడదు, రాజు దగ్గర మాత్రమే మనవి చేసుకోవాలని చాటింపు వేస్తే, అలా చేసుకోకపోతే ఎక్కడ పడేస్తామన్నారు? అగ్ని గుండంలో పడవేస్తానన్నారు. అలాగునే వాళ్ళు ఏమి చేశారంటే, రాజా మేమైతే నీ ప్రతిమకు మేము నమస్కారం చేయం, మీ దగ్గరకు వచ్చి మేమేం చెప్పం, మమ్మల్ని మా దేవుడు రక్షించకపోయినా సరే, హల్లెలూయా, మా దేవుడు మమ్మల్ని రక్షించకపోయినా సరే మేమైతే ప్రతిమకు నమస్కారం చేయనే చేయం, ఏం చేసుకుంటావు చేసుకో, చచ్చిపోయేదానికి మేము సిద్ధం, హల్లెలూయా, చచ్చిపోయేదానికి మేము సిద్ధం అన్నారు. వాళ్ళు బ్రతికితే క్రీస్తు కోసం బ్రతకాలనుకున్నారు, బ్రతికితే దేవుని కోసం బ్రతకాలనుకున్నారు. వాళ్ళది నిజమైనటువంటి భక్తి, వాళ్ళది నిజమైనటువంటి క్రైస్తవ్యం, వాళ్ళది నిజమైనటువంటి అర్పణ అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అగ్నిగుండంలో పడవేశారు, ఏడంతలుగా మండించారు. వాళ్ళ దేహము, వాళ్ళ శరీరానికి కనీసం కాలిన వాసన కూడా రాలేనటువంటి పరిస్థితి. వాళ్ళని అగ్నిగుండములో వేసినటువంటి పైన గుండము బయట ఉన్నటువంటి వాళ్ళు మరి కాలిపోయి చచ్చిపోయినటువంటి పరిస్థితిని కూడా వాక్యంలో చూస్తాం. ఇంకొక ఆయన గురించి నేను చెప్పి ముగించేస్తాను. పరిశుద్ధ గ్రంథంలో అపోస్తల కార్యముల గ్రంథంలో ఆరో అధ్యాయములో పరిశుద్ధాత్మతోను జ్ఞానముతోను నిండుకొనిన స్టెఫను అని కనిపిస్తుంది. ఐదో వచనములో మనం చూస్తాం. ఆయనను కూడా మరి ఆ ఏడు ఎనిమిదో వచనం చివరికి వచ్చేపాటికి ఆయన ఏమని పలుకుతుంది? ఈ పాపము వీరి మీద మోపకు ప్రభువా అని రాళ్లతో కొట్టి చంపుతుంటే చచ్చిపోయేదానికి సిద్ధపడ్డాడు. ఎందుకో తెలుసా? ముష్కరులైనటువంటి వారలారా, మీరు మీకు వాక్యం చెప్పేవారిని చంపుతారా, దూషిస్తారా, నిందిస్తారా, ఇంకెప్పుడు మారుతారు అని ఉన్న వాస్తవం మాట్లాడిన దానికి గ్రామం వెలుపల తీసుకుని వెళ్లి ఒక్కొక్క రాయి ఆయన శరీరానికి తగులుతూ ఉంటే, ఒక్కొక్క శరీర భాగం నుంచి ఆయనకి రక్తం కారుతూ ఉంటే, మోకాళ్ళుని తండ్రి ఈ పాపం వీరి మీదకి మోపద్దు అని ఆయన పలుకుతూ ఉన్నాడు అని అంటే క్రీస్తు కోసం చచ్చిపోయేదానికి సిద్ధపడి చచ్చిపోయాడు చివరికి ఆయన. హల్లెలూయా. ఈ రోజున ఇలాంటి భక్తుల జీవితాలు ఎన్నో పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. ఈ రోజున క్రైస్తవులుగా ఎన్నో సంవత్సరాల క్రైస్తవులుగా మన పితరుల నాటి క్రైస్తవులుగా పురాతనమైన దేవాలయాలు కట్టుకొని మంచి మంచి సంఘ కాపరులు మనం వేయించుకొని వాక్యాలు చెప్పుకొని విను వినిపి వినుకుంటూ ఈ రోజు దేనికోసం మనం బ్రతుకుతూ ఉన్నాం? ఒక్కరోజు కూడా క్రీస్తు కోసం కూడా బ్రతకకపోతే ఈ బ్రతుకు వ్యర్థము కాదా?
బ్రతికితే క్రీస్తు కోసం బ్రతకాలి, చచ్చిపోవడం మీద నిందలు, అవమానాలు, శ్రమలు, శోధనలు ఎన్నైనా వస్తాయి. మనుషులు పెట్టిన నిందకు భయపడద్దని దేవుడు చెప్తూ ఉన్నాడు. నా గురించి మీరు, మీ గురించి నేను ఎన్నైనా అనుకోవచ్చు. నేనెవరిని మిమ్మల్ని నిందించేదానికి, మీరెవరు నన్ను నిందించేదానికి? దేవుడున్నాడు. దేవుని దృష్టిలో మనము ఇష్టలం అవ్వాలి, దేవుని దృష్టిలో మన భక్తి కనబడాలి, దేవుని దృష్టిలో మన విశ్వాసం కనబడాలి. వాళ్ళని వీళ్ళని చూసుకుంటే ముందుకు మనం సాగలేము. కనుక ఏ పరిస్థితుల్లో మనం ఉన్నా సరే పౌలు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు, నేను తొందరగా వెళ్ళిపోయి నా ప్రభువుతో ఉండడం నాకు మరీ మేలంటూ ఉన్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, నా మట్టుకైతే, నా వరకైతే, నా ఇదివరకు నేను చెప్పాలంటే బ్రతికితే క్రీస్తు కోసం బ్రతుకుతాను, లేదంటే చచ్చిపోతానని ఆయన సాక్ష్యం చెప్తూ ఉన్నాడే. ఈ రోజున క్రైస్తవులంగా మనం ఒక తీర్మానం తీసుకోకపోతే ఈ క్రైస్తవ బ్రతుకుకు అర్థం లేదు, విలువ లేదు. చిన్నవాడనైనా మరి మీలో ఉన్నటువంటి ఒక కుటుంబ సభ్యునిగా పెరిగిన వాడినే, మరి అందరి సంఘాలలో కూడా మీరు నన్ను చూసిన వాళ్లే. ఈ రోజున ఇక్కడ నిలబడి మీకు దేవుని వాక్యాన్ని తెలిసిన మాటలే బోధించుచూ ఉన్నాను. స్టెఫను గాని, దానియేలు గాని, షద్రక్, మేషక్, అబేద్నెగోలు గాని వీళ్ళందరూ కూడా మరి దేవుని కోసం బ్రతికారు, చచ్చిపోయారు, ప్రాణార్పణాన్ని చేసి ఉన్నారు. అంతేకాదు, క్రీస్తు ప్రభువుతో ఉన్నటువంటి శిష్యులు కూడా చెదిరిపోయి ఆయా దేశాలలో సువార్తను ప్రకటించి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చంపబడ్డారు. వీళ్ళందరూ క్రీస్తుకు సాక్షులుగా, హతసాక్షులుగా మిగిలిపోయి బ్రతికితే క్రీస్తు కోసం బ్రతకాలనుకున్నారు. చివరికి అనుమానించిన తోమా కూడా మరి దక్షిణ భారతదేశంలో మరి కేరళ, తమిళనాడు ప్రాంతానికి వచ్చి చంపబడి క్రీస్తు కోసం హతసాక్షిగా మారి మారిపోయాడు, చంపబడ్డాడు. ఎందుకోసం చంపబడ్డంటే క్రీ బ్రతికితే క్రీస్తు కోసం బతకాలి, లేకపోతే నేను చచ్చిపోవడమే మేలనుకున్నాడు. హల్లెలూయా. మరి ఈ రోజున ఇక్కడ ఈ తీర్మానం తీసుకునే వాళ్ళు మనలో ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు. చేతులు ఎత్తమంటే చేతులు ఎత్తుతారు, కానీ ఈ రోజున మన జీవితాల్లో అది అనుభవపూర్వకముగా నెరవేర్చగలమో లేదో మనకు తెలియదు. కానీ ఈ రోజు ఒక కసితో, ఒక రోషముతో, ఒక పట్టుదలతో మన సంఘాలలో మనం ఇలాంటి బోధనలు విందాం, దేవుని రాజ్యానికి సిద్ధపడే బోధనలు విందాం, దేవుని రాజ్యాన్ని చేర్చే బోధనలు విందాం, దేవుని ప్రేమను మనం తెలుసుకుని నలుగురికి పంచి పెడదాం, నలుగురికి చెప్దాం. కష్టాల్లో నష్టాల్లో రేపు ఒక రోజు ఉన్నప్పుడు నువ్వు మా ఇంటి పక్కనే ఉన్నావు కదా, నాకు చెప్పావా సువార్త, నువ్వు నన్ను ఏ రోజైనా పిలుస్తావని చూశాను, సంఘానికి రమ్మని పిలిచావా నన్ను అని రేపు ఒక రోజు నీ ఇరుగు పొరుగు వారు, నీ ఇంటి పక్కన వాళ్ళు నిన్ను నన్ను అడగక ముందే వాళ్ళ యొక్క సమయాన్ని చూసి వారికి క్రీస్తు ప్రేమను చెప్పడానికి ప్రయత్నం చేద్దాం. క్రీస్తు కోసం మనం బ్రతకడానికి ప్రయత్నం చేద్దాం. లేదంటే ఒక నిర్ణయాన్ని ఈ రోజు మనం తీసుకుందాం. చచ్చిపో అని చెప్పేదానికి నాకు అర్హత లేదు, యోగ్యత లేదు. నా మట్టుకు నేను, మీ మట్టుకు మీరు. అయ్యా నేను కూడా బ్రతికితే మీకోసం బ్రతుకుతాను, లేదంటే చావైతే నాకు మేలు అని ఒక తీర్మానాన్ని తీసుకుని ముందుకు సాగిపోదాం. అందరం లేచి నిల్చుకుందాం. ఒక తీర్మానం తీసుకుని ఈ రాత్రికాల సమయంలో మనము మన గృహాలకు బయలుదేరుదాం. ప్రభు అయినటువంటి క్రీస్తు ఈ రాత్రికాల సమయంలో మనతో మాట్లాడుతున్నటువంటి మాటలను, మొదటి వర్తమానంలో దేవుని ప్రేమను గూర్చినటువంటి మాటలు మనం విన్నాము. బ్రతికితే క్రీస్తు కోసం బ్రతకాలి, లేదంటే చచ్చిపోవడమే మేలని ఈరోజు మనం ఒక చిన్న షార్ట్ మెసేజ్ కూడా విన్నాం కదా.
చెప్పిన నన్ను మీరు మైండ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు, నన్ను మర్చిపోండి. ఈ మాటలు దేవుడు నాతో మాట్లాడాలనుకుందాం, ఆయన నాతో మాట్లాడింది అనుకుందాం, నేను కాదు. అపోస్తలుడైన పౌలు ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఏ దమస్కు మార్గములో ఆయన హింసించాడో క్రైస్తవులను, అక్కడికి వెళ్ళి సువార్త చెప్తుంటే అందరూ ఆయన్ని తరిమి కొట్టారు. వయోవృద్ధుడైపోయి నడుము వంగిపోయి వెంట్రుకలు పెంచుకొని ఊత కర్ర పట్టుకుని కూడా పౌలు భక్తుడు దేవుని యొక్క సువార్తను ప్రకటించాడు. ఈరోజు అన్ని అవయవాలు సరిగా పనిచేస్తున్నటువంటి నీవు నేను శక్తి ఉండి, బలముండి, పాడగలుగుండి, నాలుకుండి, చప్పట్లు కొట్టగలుగుండి ఈరోజు ఏం చేయగలుగుతున్నాం దేవుని కోసం అనేది ఆలోచించి ఒక తీర్మానం తీసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో ప్రయాసతో మీ పనులు మానుకొని ఈ సాయంకాల సమయంలో మీరు ఈ స్థలానికి వచ్చి ఉన్నారు. దేవుడు మిమ్మల్ని నడిపించి ఉన్నాడు. మరి ఈ మాటలు మీరు ప్రేమతో విన్నారు కదా. ఒక కుటుంబంగా మీరు మమ్మల్ని ఆదరించి సంఘము కొరకు, సంఘ బిడ్డల కొరకు ప్రార్థన చేసుకుని, మనం ఇలా ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకుని దేవుని రాజ్యం కొరకు సిద్ధపడాలని దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతూ ఉన్నది. రేపటి దినాన మన మధ్యలోనికి కోట ప్రాంతంలో పరిచర్య చేయుచున్న మరి నోవా బాబు గారు, సారీ ఆ బెరాకా మందిరంలో పరిచర్య చేయుచున్న నోవా బాబు గారు మన మధ్యలోనికి వస్తారు. కాబట్టి రేపటి దినమందు మీరు కొంచెం సమయానికి మీరు రాగలిగితే దేవుని యొక్క వాక్యాన్ని వినొచ్చు, కొంచెం పాటలు కూడా.